హాయ్ అండి, welcome to my channel G S K talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే హెల్త్కి ఎంతో మంచిదైన మునగాకు కారపొడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి. మునగాకుని కాడలేమీ లేకుండా శుభ్రం చేసుకొని వాటర్లో కడుక్కొని బాగా ఎండలో ఆరపెట్టుకోవాలి చెమ్మంతా పోయే వరకు. తర్వాత ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ కూడా రెడీ చేసుకోవాలి. పల్లీలు, మినపగుళ్ళు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చెనపప్పు, కొంచెం చింతపండు, కొంచెం మెంతులు, వీటినన్నిటిని రెడీ చేసుకోవాలి. తర్వాత పొయ్యి సిమ్లో పెట్టుకొని ఆయిల్ ఏమీ లేకుండానే మునగాకుని ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి. ఊరికే మాడిపోయిద్ది పెద్ద మంట పెడితే, అందుకని సిమ్లోనే వేయించుకోవాలి. బాగా చెమ్మంతా పోయే వరకు వేయించుకోవాలి, ఆకంతా కరకరలాడేలాగా. ఈ ఆకు వేగుతున్నప్పుడు మంచి వాసన వచ్చిద్ది. చూసారా, ఇక్కడ చూపిస్తున్నట్టు ఆకంతా కరకరలాడేలాగా వేయించుకోవాలి. తర్వాత తీసేసుకొని పక్కన పెట్టు. ఆయిల్ కనుక ఎక్కువ వేసామంటే కారపొడి అంతా ముద్ద అయిపోయిద్ది, మనకి పొడి పొడిలాడుతా రాదు. ఇందులో మనం చిన్నులపాయలు కూడా ఏమీ యాడ్ చేయట్లేదు. చిన్నులపాయలు వేస్తే తొందరగా పాడైపోయిద్ది కారపొడి. ఇక్కడ చూపిస్తున్నట్టు కనుక చేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉండిద్ది, ఏం పాడవదు. ఫస్ట్ ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. వేయించుకొని తీసేసిన తర్వాత మిగతావి వేయించుకోవాలి. అన్నీ ఒకేసారి వేయిస్తే ఎండుమిరపకాయలు తొందరగా ఎగిపోయి మాడిపోతాయి. అందుకని ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాలి. ఫస్ట్ ఎండుమిరపకాయలు తీసేసిన తర్వాత ఇవి వేగుతున్నప్పుడే చింతపండు కూడా వేసి వేయించుకోవాలి. దోరగా మాడిపోకుండా చూసుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే కనుక దోరగా వేగుతాయి. తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని బాగా చల్లార్చుకోవాలి. మునగాకు కూడా బాగా చల్లారిపోవాలి. అన్నీ చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలి. ఈ మునగాకు కారపొడి హెల్త్కి చాలా మంచిది. మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా తింటే చాలా మంచిది. ఇది ఈ కారపొడిని ఫస్ట్ అన్నం తినేటప్పుడు రైస్లో మనం ఒక రెండు ముద్దల్లో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా మంచిది. ఇది రైస్లోనికే కాకుండా టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ ఆకును మాత్రమే మిక్సీ వేసుకోవాలి బరకగా. తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవటమే. ఈ స్టేజ్లోనే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కనుక సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. మనం చిన్నులపాయలు ఏమీ యాడ్ చేసుకోలేదు కాబట్టి పొడి పొడిలాడుతూ వచ్చింది. అలాగే ఇలా చిన్నులపాయలు ఏమీ వేసుకోకపోతేనే వన్ మంత్ ఉంటుంది. ఎల్లుల్లిపాయలు కనుక యాడ్ చేసుకుంటే ఒక పది రోజుల్లోపే పాడైపోయిద్ది. అంత స్పీడ్గా తినేసే వాళ్ళు ఉంటే కనుక అలా చేసుకోవచ్చు. బాలింతలకు పెట్టేటప్పుడు మట్టికి చిన్నులపాయలు కూడా వేసుకుంటే వాళ్ళకి చాలా మంచిది.
అలాగే.
పాలు కూడా బాగా వస్తాయి. వాళ్ళకైతే ఈ పోపు దినుసులు ఏమి వేసుకోకూడదు, మళ్ళీ కుట్లు అవి ఉంటాయి కదా, చీమ్ పడతాయి.
అందుకని చెప్పి నార్మల్గా వాళ్ళు తినే వాళ్ళకైతే ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో కనుక పెట్టుకుంటే వన్ మంత్ వరకు పాడవదు, స్మెల్ కూడా పోకుండా ఉంటుంది. ఒకసారి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మునగాకు పొడిని ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.